నమస్తే, welcome to Mid Day Debate. This is Sumitra. కొత్త సంవత్సరం వేడుకలు దేశవ్యాప్తంగా సాగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటయ్యాయి. అర్ధరాత్రి పూట విందులు, వినోదాలు ఊపందుకున్నాయి. ఇంతవరకు బాగానే ఉంది, కానీ కొత్త సంవత్సరంలోకి ప్రవేశించేటప్పుడు డైరీలు కొనటం, లక్ష్యాలు రాసుకోవటం, ఆశయాలు పెట్టుకోవటం అన్నది క్రమంగా కనుమరుగవుతోంది. రోజంతా మందు చిందుతో కాలక్షేపం చేసేవారి సంఖ్య ఎక్కువవుతోంది. ప్రపంచవ్యాప్తంగా యువత ఎక్కువగా ఉన్న దేశంగా భారత్కు పేరుంది. మరి ఇంత సమృద్ధిగా ఉన్న యువతను లక్ష్యం దిశగా మళ్లించటం ఎలా? నిర్దిష్టమైన లక్ష్యంతో పనిచేస్తే కలలు సాకారమవుతాయా? ఇందుకోసం చేపట్టాల్సిన ప్రణాళికలు ఏంటి అన్న విషయాల్ని మల్టీ మీడియా డిబేట్లో చర్చిద్దాం. ఇక ఈ అంశంపై చర్చించడానికి మనతో పాటు జూమ్లో యాడ్ అవుతున్నారు ప్రముఖ అనలిస్ట్ జంధ్యాల శరత్ బాబు గారు. నమస్కారం అండి. అలాగే Kakatiya university assistant professor Tirunahari Seshu గారు. నమస్కారం అండి శేషు గారు.
నమస్కారం.
నమస్కారం అండి. ముందుగా శరత్ బాబు గారు మీరు చెప్పండి, ఇంతకుముందు నేను చెప్పడం జరిగిందంటే యువత ఎక్కువగా మందు పైనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంది. 31st కానీ ఫస్ట్ కానీ లక్ష్యాలు అవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ ఆ దిశగా అడుగులు పడటం అనేది మనం చూడటం లేదు. అసలు దీన్ని ఎలా చూడాలి? న్యూ ఇయర్కి రిజల్యూషన్స్ అంటారు, అవన్నీ ఒక పక్కనైతే ఇప్పుడున్న యువత వ్యవహరిస్తున్న తీరు, not just యువత, అందరూ వస్తారు అందులోకి, మీరేం చెప్తారు?
అంటే పరిస్థితులు మారిపోతున్నాయని మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటామండి. కాలం మారుతుంది అంటాం. కాలమే మారదు, సంవత్సరాలు మారుతూ ఉంటాయి. మనుషులు మారుతున్నారు అనుకుంటాం, మనుషులు కూడా మారరు. మనసుల్లోనే అటు డోలాయమాన స్థితి ఉంటూ ఉంటుందండి. ఇక్కడ మీరు అన్నట్టుగా కొత్త సంవత్సరం అనే మాట రాగానే ముందు రోజు రాత్రి నుంచి కూడా సన్నాహాలు ఎక్కువ అవుతాయి. అటు అధికారుల సన్నాహాలు, ఇటు పౌరుల సన్నాహాలు. మొట్టమొదట కొత్త సంవత్సరం అనగానే మనం ఏమంటామంటే 12 కాగానే స్వాగతం పలకటం కొత్త సంవత్సరానికి, అంతకుముందు పాత సంవత్సరానికి వీడ్కోలు పలకటం, ఈ రెండే కదండి ముఖ్యంగా ఉండేది.
ఎస్.
కానీ ఏ ఏ ఉత్సవం వచ్చినా, ఏ పండుగ వచ్చినా కొంతమంది కొన్ని పరిస్థితులు ఆ రకంగా మారటం వల్ల ఇది ఒక సమస్యగా పరిణమించింది. కొత్త సంవత్సరాది అనగానే ఆ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఒకటి, తర్వాత మీరు అన్నట్టుగా ఈ రోడ్ల మీద ఈ యువత చిందులేస్తున్న దృశ్యాలు, ఇవన్నీ కూడా మనకి కనిపించి అసలు కొత్త సంవత్సరం అనే కాన్సెప్ట్ పూర్తిగా కనుమరుగైపోయిందండి.
ఇది అందరూ బాధపడుతున్న విషయమే. ప్రతి సంవత్సరం ఈ చర్చ వస్తూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా యువత ఆ విధంగానే చాలా వరకు చిందులు మందులు వేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే కేవలం వినోదం, వాడుక వేడుక అంటే ఉత్సాహం అంటే కేవలం తిండి తిప్పలు అదే కాదు కదండి. కేవలం ఆహార పానీయాలే ఉత్సవాలు కాదు, అది తెలియక కాదు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇక్కడ ఈ రోడ్ల మీద, మరి ఈ కూడళ్లలో, తర్వాత పెద్ద పెద్ద వంతెనల మీద, అలాగే జనసంబంధ ప్రాంతాల్లో కూడా అర్ధరాత్రి వేగంతో దూసుకుపోవడం వాహనాల మీద, అలాగే కార్లు విపరీతంగా డ్రైవ్ చేయడం, వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా ఇతరుల ప్రాణాలు అంతకంటే లెక్క చేయకుండా పోవడం అనేది ఒక అలవాటుగా మారిందండి.
ఎస్.
ఇన్నాళ్ళు అలవాటుగా ఉన్నది ఇప్పుడు వ్యసనంగా తయారైంది. కొంతకాలం మారితే ఈ వ్యసనం అది ఆ పొరపాటు అనే దశ దాటి చివరికి ఒక రివాజుగా మారిందనుకోండి. ప్రతి సంవత్సరం మనం చర్చించేది ఏమవుతుందంటే, కొత్త సంవత్సరం ప్రారంభం రోజున అర్ధరాత్రి నుంచి తెల్లవారే వరకు ఎన్ని ప్రమాదాలు జరిగాయి రోడ్ల మీద.
అండ్ ఫైనల్గా ఎంత మద్యం అమ్మకాలు జరిగాయి అంటే ఆల్రెడీ రికార్డ్స్ అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి బ్రేక్ చేస్తూనే వెళ్తుంది ప్రతి ఇయర్.
అలాగే అవునండి, ప్రభుత్వం కూడా ఎంత ఉత్సాహంగా ఉంటుందంటే ఏ ఏ విషయమైన ప్రకటన ఇవ్వరు, కానీ ఫలాని కొత్త సంవత్సరం వస్తుందనగానే ముందు రోజు అర్ధరాత్రి 12 దాకా 2 దాకా తెరిచి ఉంచుతాం అని నిస్సిగ్గుగా ప్రకటిస్తుంటాయి ప్రభుత్వాలు. ఆ ప్రకటనతోనే, అంటే ఒక రకంగా ప్రకటనే యువతని చెడగొడుతుంది. వాళ్ళు ఇతర ఏర్పాట్ల గురించి మాట్లాడకపోగా ఈ బార్లు తెరిచి ఉంచుతాం తెల్లవారే వరకు అనడం ఒకటండి. తర్వాత పోలీసులు కూడా మరి ఈ రోడ్లు మూసేసాం, ఈ బ్రిడ్జిలు క్లోజ్ చేస్తున్నాం, అటు రావడానికి వీల్లేదని వాళ్ళు చేసే హెచ్చరికలు. అంటే నెగిటివ్ గానే మొదటి నుంచి కూడా వ్యతిరేక పరిస్థితుల్లోనే ఏర్పాట్లు వస్తున్నాయండి. అసలు ఆలోచనలోనే తేడా ఉంది. అంటే ఉత్సవాలు చేసుకోవడం కంటే కూడా ఉత్సవాలను ఎంత ప్రమాదకరంగా మార్చేయాలి, లేకపోతే ఎంత లాభదాయకంగా మార్చుకోవాలి అనేది ఒక అలవాటుగా మారిందండి.
Yes
ప్రభుత్వాల ఆలోచన మారనంత కాలం, యువతరంలో కొంతమంది దృష్టి మారనంత కాలం ఈ పరిస్థితి ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే అర్ధరాత్రి అలాంటి విపరీతమైన పోకడల వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి, ఎంతో మంది గాయాల పాలవుతున్నారు, ప్రాణాపాయ పరిస్థితులు ఏర్పడుతున్నాయి, చివరికి అంబులెన్స్లు కూడా దారి ఇవ్వని పరిస్థితులు వస్తున్నాయండి.
yes
మనం చూస్తున్నాం. అర్ధరాత్రి పూట కూడా అత్యవసర వాహనాలు ఏమైనా ఉంటే వాటికి దారి ఇవ్వకుండా రోడ్ల మీదనే తిరుగుతూ ఉండటం, వాళ్ళని పట్టుకోవడంలో పోలీసుల తొందరపాటు, ఇవన్నీ జరుగుతున్నాయండి. మొత్తానికి చూస్తే మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే, కొత్త సంవత్సరం అంటే విచ్చలవిడిగా తిరగటం, విచ్చలవిడిగా ఆలోచించడం అనేది ఒక అలవాటుగా మారింది.
రైట్.
ఈ పరిస్థితి మారక తప్పదండి. ఇది ఇలాగే ఉంటుంది.
Yes yes. Seshu గారు మీరు చెప్పండి, అంటే the culture adapt చేసేసుకుంటున్నాం, కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నాం, దాన్ని అంటే ఇంకా దాన్ని ఎక్స్టెండ్ లెవెల్ వరకు, ఎక్స్ట్రీమ్ లెవెల్ వరకు కూడా దాన్ని వాడేస్తూ ఉన్నారు. బట్ సామాజికంగా వేరే కంట్రీస్తో కంపేర్ చేస్తే సామాజికంగా కూడా అంత డెవలప్మెంట్, యువత కూడా అంత టార్గెటెడ్గా ఫోకసింగ్గా ఉన్నారా? కేవలం ఈ యాక్టివిటీస్ పైనే చూపిస్తున్నారా? మీ అబ్జర్వేషన్స్ ఏంటంటే?
యా, <clears throat> మీకు జంధ్యాల గారికి, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అండి.
కొత్త సంవత్సరం వేడుకలు న్యూజిలాండ్ ఆక్లాండ్ నుండి మొదలవుతాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత పెద్ద ఎత్తున ప్రపంచం అంతా సంబరాలు చేసుకుంటది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, మనకి ఉగాది అనేది కొత్త సంవత్సరాదిగా చూడాలి. అంటే జ్యేష్ఠ మాసంలో వస్తుంది, అది మార్చిలో వస్తుంది. ఇప్పుడు మనం చైత్రంలో ఉన్నాం, జనవరిలో. నిన్నటి వరకు పాల్గొన ఉన్నది. అసలు నిజంగా మన వాళ్ళకి కొత్త సంవత్సరాది ఎప్పుడు ప్రారంభమవుతుంది, తెలుగు నెలలు ఏంటని మొత్తం చెప్పమంటే కూడా చెప్పలేనటువంటి సంస్కృతి సంప్రదాయాల్లో ఉంటాం.
అవునండి.
ఎందుకనంటే మన పైన బ్రిటిష్ కొలోనియలిజం ప్రభావం ఉంటుంది. 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు కాబట్టి వాళ్ళ ఆచార సంప్రదాయాలు, సంస్కృతి మన మీద అనివార్యంగా కొంత రుద్దబడ్డాయి. కొంత మనం అనుసరించినటువంటి సందర్భంలో ఇట్లాంటి వేడుకలు జరుగుతుంటాయి అనేటటువంటి విషయం అయితే మనం గమనించాలి. చాలా మెజార్టీ ప్రజలు నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని చూసాం. ప్రతి సంవత్సరం ఇలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు జరుగుతాయి, కొన్ని అన్వాంటెడ్ సంఘటనలు ఇవన్నీ జరుగుతున్నటువంటి విషయాలు మనం చూసాం. ఈ మూడు రోజుల్లో మన తెలంగాణలో 658 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. నిన్న ఒక్కరోజే 125 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. నిన్న ఒక్కరోజే రాత్రి హైదరాబాద్ పరిధిలో 1200 మంది పైన డంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టారు. సైబరాబాద్ పరిధిలో 1251 మంది పైన డంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టారు. మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే రాచకొండ పరిధిలో 517 మంది పైన డంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టారు. అంటే బహుశా మన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే కొత్త సంవత్సరం అంటే తాగటం, ఊగటం, ఎంజాయ్ చేయటం, రోడ్ల పైన గతం కంటే భిన్నంగా ప్రవర్తించటం, ఇవన్నీ ఒక ఎంజాయ్మెంట్ లో ఒక నూతన సంవత్సరం చేసుకునేటటువంటి సంస్కృతిలో భాగం అనేటటువంటి అపోహల్లో ఉంటారనేది అటు మద్యం అమ్మకాలు కానీ ఇటు కేసులు కానీ రుజువు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. అసలు నూతన సంవత్సరం అంటే ఇది కాదండి. ఆ నూతన సంవత్సరం అని అంటే మీరే పెట్టారు కదా ఆశలు, ఆశయాలు. ఓ దేశానికి ఒక ఆశయం ఉంటది కొత్త సంవత్సరంలోకి, ఏంటంటే $4 ట్రిలియన్ గా ఎదగాలనేటటువంటి ఆశ ఉంటది భారతదేశానికి అయితే. ఓ విద్యార్థికి అయితే గతంలో సాధించిన మార్కుల కంటే భవిష్యత్తులో ఎక్కువ మార్కులు సాధించాలని కోరుకుంటారు. ఒక కామన్ మ్యాన్ అయితే నిరాశ నుండి ఆశావాద దృక్పథంలోకి వెళ్ళటమే కొత్త సంవత్సరంగా భావిస్తాడు.
ఒక కుటుంబ యజమాని అయితే గతంలో సంపాదించిన ఆదాయం కంటే రాబోయే సంవత్సరంలో ఎక్కువ ఆదాయం సంపాదించాలని భావిస్తుంటారు. అంటే ఒక కొత్త, ఇప్పుడు మనం మారుతున్నాము అని అంటే గత పరిస్థితి నుండి కొత్త పరిస్థితికి మారటమే మార్పు. కానీ తాగటము, ఊగటము, బిర్యానీ తినటము, బీర్ బాటిల్ తాగటము, ఒక పెగ్గు తాగటము అనేవి కాదు అనేటటువంటిది అది మన సంస్కృతి కాదు, తెలుగు సంప్రదాయాలు కాదు.
ఎస్, ఆ యాక్టివిటీస్ ఉన్నాయి, బట్ వాటికి అడిషనల్గా ఇవి కూడా యాడ్ అవుతే బాగుంటాయి.
భారత
లక్ష్యాలు, సాధనలు, వీటిపైన కూడా అట్లీస్ట్ అక్కడ వాళ్ళు ఒక 90% స్పెండ్ చేసి ఒక 10% ఇక్కడ పెడితే బాగుంటుంది. అసలు వీటి సైడ్ చూస్తున్నారా లేదా అనేదే పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్గా ఉందండి.
అంటే అదే నూతన సంవత్సరం అంటే, కొత్త సంవత్సరం అంటే that's meant for, that's confined for only the enjoyment.
Yes yes
Enjoyment కే పరిమితం చేస్తున్నాం తప్ప ప్రోగ్రెస్ లోకి రావటం లేదు. అంటే భవిష్యత్ ఎట్లుండాలి అనేటటువంటి ఒక డిటర్మినేషన్స్, ఆలోచన అనేది చాలా తక్కువ, లీస్ట్ ప్రయారిటీ ఉంది. బట్ మేజర్ ప్రయారిటీ ఏంటి అని అంటే making an enjoyment in the different ways.
yes
ఒక్కోసారి లీగల్ బౌండ్స్ దాటి వచ్చి, చట్ట పరిధులను దాటి వచ్చి చేసేటటువంటివి కూడా. రాత్రి నేను చూశాను, రోడ్ల పైన యువకులు సైలెన్సర్స్ తీసేసి, బండికి సైలెన్సర్స్ తీసేసి పెద్ద ఎత్తున సౌండ్ చేసుకుంటూ రోడ్ల మీద స్పీడ్ డ్రైవ్ చేయటమే అది కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలకటం, లేకపోతే కేకులు కట్ చేసుకొని ముఖానికి పూసుకోవటం అనేది అది ఒకటి.
yes yes right.
అనేది మీరు చూడండి మేడం, ప్రతి సంవత్సరము పుట్టపర్తిలో కూడా న్యూ ఇయర్ వేడుకలు జరుగుతాయి. ఒక ఆధ్యాత్మిక చింతనతోటి, ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి వేడుకలు జరుగుతాయి. ఒకానొక సందర్భంలో పుట్టపర్తి సాయిబాబా ఒక మాట చెప్పారు, అసలు కొత్త సంవత్సరం అంటే ఏంటి అంటే గడిచిన బ్రతుకుకు వీడుకోలుది, మరల వచ్చే ప్రగతికి స్వాగతం ఇది. అంటే గడిచిన బ్రతుకు వీడుకోలు పలుకుతూ మరల వచ్చే ప్రగతికి స్వాగతం పలకటమే నూతన సంవత్సరం అవుతుంది తప్ప ఇలాంటివి పెద్ద క్రాకర్స్ కాల్చుడు, బాంబులు కాల్చటము, కేకులు కట్ చేయటము, ముఖాలకు పూసుకోవటము, ర్యాష్ డ్రైవింగ్స్ రోడ్ల పైన చేయటము, ఇవనేది సంస్కృతిలో భాగం కాదు. ఈవెన్ ఎట్ మీకు ఈ నూతన సంవత్సర సంస్కృతి వచ్చినటువంటి పాశ్చాత్య దేశాల్లో కూడా ఒక మ్యూజిక్ ని ఎంజాయ్ చేస్తూ ఒక రిథమిక్ లో ఎంజాయ్మెంట్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. నేను ఒక స్టోరీ చూశానండి ఇటీవలనే.
శరత్ బాబు గారి దగ్గరికి వెళ్దాం. శరత్ బాబు గారు చెప్పండి, అంటే ఇందులో అంటే యువత ఇంత విచ్చలవిడిగా బయట తిరగడానికి కానీ దీనికి కానీ అంటే కుటుంబం పాత్ర, అట్ the same time వాళ్ళ ఫ్యాకల్టీ పాత్ర, అంటే సరౌండింగ్స్, ప్రభుత్వం, వీటన్నింటి పాత్ర ఎంతెంత వరకు ఉంటుందండి?
అయితే మనం మరో కోణం కూడా చూడాలండి. ఇప్పుడు జీవితం అంటే ఇప్పుడు మంచి చెడ్డ ఎవరికి తెలియకుండా లేదండి. ఏది మంచో ఏది చెడ్డో అందరికీ తెలుసు. కానీ ఏది మంచో తెలిసినా కూడా అది చేయకపోవడం, ఏది చెడ్డో తెలిసినా కూడా అదే చేయడం అనేది ఒక రివాజుగా మారిన పరిస్థితి అండి. మనం నిజానికి జీవితం అంటే యువతరం కానీ ఎవరైనా సరే ఆ గతాన్ని అవగతం చేసుకోవాలండి. మనం ఆలోచిద్దాం, 2023 వెళ్ళిపోయింది, దాని గురించి మనం అసలు అనుకోకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు. 2024లో మనం ఎలాగైతే స్వాగతించామో 2023లో మనకు విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి. ఉదాహరణకు చూడండి, చంద్రుణ్ణి మనం గత సంవత్సరం తాకామా లేదా ఆకాశంలో?
ఎస్
అలాగే ఇప్పుడు శాంతినికేతన్ ఎంత పెద్ద విశ్వవిద్యాలయం అండి, దానికి ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చిందా లేదా గత సంవత్సరంలోనే. అలాగే ఇప్పుడు ఎంతో పెద్ద సంపద సినిమా రంగంలో మనకి ఒక పరమోన్నత అవార్డులు వచ్చాయా లేదా అండి గత సంవత్సరం Telugu భాషలో.
Yes
అలాగే మన బిర్యానీకి ఎంత పెద్ద గుర్తింపు వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా కొన్ని విజయాలు ఏమండి.
yes
అలాగే ఆసియా క్రీడలు గత సంవత్సరం జరిగాయి, అవి ఎంత అద్భుతమైన ఫలితాలను ఇచ్చాయి మనకి, ఎంత అనుభూతిని కలిగించాయి. అలాగే వెండితెర సినిమా మాధ్యమంగా ఎన్నో ఘన విజయాలు సాధించాం.
yes sir, అంటే ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ కూడా చంద్రయాన్ అంటే ఇస్రో మళ్ళీ ఈ ఇయర్కి కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటుంది, సినీ రంగం అన్నారు వాళ్ళు ఈ ఇయర్కి కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటారు.
ఇవన్నీ విజయాలండి. అవునండి.
ఇలా అంటే ఆల్రెడీ సక్సెస్ చూసిన వాళ్ళు నెక్స్ట్ టార్గెట్ని ఫిక్స్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కన్ఫ్యూజన్ ఉంటుందంటే యువత వాళ్ళకి ఏం చేయాలి, లక్ష్యాలు అనేది వదిలేసి జస్ట్ పాస్ అయిపోతే చాలు అనే లెవెల్లోనే మళ్ళీ చదువుతున్నారు.
అవునండి.
ఇయర్ ఇయర్కి ఆ లక్ష్యాలు అనేవి మిస్ అవుతున్నాయి.
అంటే అదేనండి. అంటే యువతరంలో ఉన్న ఒక పొరపాటు అవగాహన ఏంటంటేనండి, గతంతో మనకు సంబంధం లేదు, నిన్న ఏం జరిగిందో మనకు అవసరం లేదు, రేపనేది మనకు వద్దు, మనకు కావాల్సింది ఇవాళే, ఈ రాత్రి మనం ఏం చేస్తున్నాం, ఈ ఉదయం మనం ఏం చేస్తున్నాం అనే ఒక సంకుచితమైన ధోరణి చాలా మంది కుర్రకారులు రావడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందండి. నిజానికి చూడండి, ఏదన్నా ఇప్పుడు ఇందాక మన శేషు గారు చెప్పిన మాటవన్నీ అక్షర సత్యాలండి. ప్రమాదంలో గాయపడితే, ప్రాణాలు పోతే బాధపడేది ఎవరండి?
ఎస్.
ప్రాణం పోయిన వాళ్ళకి ఎలాగో ప్రాణం పోయింది, ఆ కుటుంబం ఏమైపోవాలి, ఆ తల్లిదండ్రులు, ఆ కుటుంబ సభ్యులు ఏం కావాలి అనేది ఒక సమస్య ఏమండి. అలాగే మద్యం అమ్మకాలతో ఆరోగ్యం మాత్రం హరించకపోతే దానికి బాధ్యత ఎవరు? ప్రభుత్వం కదా. ప్రభుత్వం తెలుస్తుంది కాబట్టి మేము బార్లకెళ్ళి తాగుతున్నాం అంటారు యువతరం. యువతరం తాగుతుంది కాబట్టి మేము తెలుస్తున్నాం ఉంటుంది ప్రభుత్వం. రెండు కూడానండి. అంటే రెండు వైపుల నుంచి కూడా మంచి చెప్పాల్సిన వాళ్ళు చెప్పకపోవడం, చెడుని ఖండించాల్సిన వాళ్ళు ఖండించకపోవడం, వీటికి తోడు ఎంకరేజ్ చేసే విధంగా కొన్ని పద్ధతులు ఉన్నాయండి. అవి మారితే తప్ప పరిస్థితి బాగుపడదు. కొత్త సంవత్సరం అంటే ఒక భయోత్పాతమైన పరిస్థితి కలుగుతుందండి. ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుందో, ఏం జరుగుతుందో అన్నది ఒక విభిన్నమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. దీనికి ముఖ్యమైన కారణం యువతలో అవగాహన లేకపోవడం కాదండి. అంటే వారు ఏది వినాలో అది వినలేకపోతున్నారు. అలాగని తెలియకపోవడం కాదండి, అన్నీ తెలుసు వాళ్ళకి. ఎందుకు వాళ్ళు చేయలేకపోతున్నారంటే ఆ పర్టికులర్గా వాళ్ళకి ఒక పరిపూర్ణమైన ఒక బేసిక్ థాట్ అనేది రావట్లేదు. అది మీరు అన్నట్టుగా అది కలిగించాల్సింది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు. మరి తల్లిదండ్రులు చెప్పే పరిస్థితుల్లో ఉన్నారా? చెప్పినా వినే దశలో పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారా?
అలాగే ఉపాధ్యాయుల పరిస్థితి ఏమిటి? రెండు రాష్ట్రాల్లో కూడా, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఉపాధ్యాయుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనందరికీ తెలుసు ఏమండి.
ఎస్.
మరి శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ శాఖ ఏ విధంగా తయారైందో రెండు రాష్ట్రాల్లో మనం చూస్తూనే ఉన్నాం.
మనకి ఇప్పుడు ఒక ఆశాజనకంగా కనిపిస్తుంది రెండే రెండు వ్యవస్థలండి. ఒకటి న్యాయ వ్యవస్థ, రెండు సమాచార ప్రసార మాధ్యమాలు. వీటి వల్ల ఎంతో కొంత వాస్తవాలు మనకు తెలుస్తున్నాయండి. లేకపోతే ఇవి కూడా తెలియవు. వీటిని దృష్టిలో పెట్టుకొని మనం అనుకోవాల్సింది ఏంటంటే, యువతరానికి చెప్పాల్సిన విధంగా చెప్పాలి. చెప్పినా వినకపోతే దండించే వ్యవస్థ కావాలండి.
ఎస్ ఎస్ శేషు గారు, రైట్.
అది నా అభిప్రాయం.
శేషు గారు మీరు చెప్పండి, అంటే ఈ కల్చర్, సాఫ్ట్వేర్ కల్చర్ వచ్చిన తర్వాత వీకెండ్ పార్టీస్ అనే కల్చర్ కూడా ఒకటి అడాప్ట్ చేసేసుకున్నారు. ఈ వీకెండ్ కల్చర్కి మించి ఈ న్యూ ఇయర్ కల్చర్ అనేది ఉండాలి, new year celebrations అనేవి ఉండాలి. ఈ కంపారిజన్ కూడా ఉంటుందా సార్?
ఇప్పుడు మీకు సమాజ ధోరణిలో పని వ్యవస్థలో మార్పులు వస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు తమ స్వేద తీరటానికి, ప్రజలు కాస్త సుఖాన్ని కోరుకోవటానికి ఇట్లాంటి ఈవెంట్స్ కార్యక్రమాలు చేస్తారనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. మీరు పాయింట్అవుట్ చేసినట్లుగా ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక్కొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ 10, 12, 13 గంటలు పనిచేస్తారు. యాక్చువల్ గా లేబర్ యాక్ట్ ప్రకారం మనకి 8 గంటలు పని చేస్తేనే సరిపోతుంది, అప్పటికి స్ట్రెయిన్ అవుతుంది. బట్ వీళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ తీసుకుంటున్నటువంటి ఒక పని వ్యవస్థ ఎప్పుడైతే ప్రైవేటీకరణ ద్వారా వచ్చిందో, ఈ పని చేస్తున్నటువంటి యువత, ఎంప్లాయీస్, ఎంప్లాయీ వీళ్ళందరూ కూడా ఇట్లాంటి ఒక ఈవెంట్ కల్చర్ ని అడాప్ట్ చేసుకుంటున్నారు. ఇట్లా ఈవెంట్ కల్చర్ ని అడాప్ట్ చేసుకొని వీకెండ్స్ లోనో మంత్ ఎండ్స్ లోనో ఇట్లాంటి ఒక రకమైనటువంటి ఎంజాయ్ చేస్తున్నటువంటి క్రమంలో ఆ ఎంజాయ్ చేసేటటువంటి క్రమాలు గతి తప్పుతున్నాయి. చట్టానికి అవతలకి వెళ్ళి ఇలాంటి ఫంక్షన్స్ చేసుకోవటం అనేది ఒకటి కనపడుతుంది. అంటే నాగరికతలో వచ్చిన మార్పు, సంస్కృతి సంప్రదాయాల్లో వచ్చినటువంటి మార్పు, ఇవన్నిటి కూడా మనకి ప్రతిబింబిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. అయితే ఇక్కడ మనం చాలా వ్యవస్థలో ఏం జరుగుతుందంటే నైతికత నుండి, విలువల నుంచి చాలా దూరం జరుగుతున్నాం మనం. అట్లా దూరం అంటే చదువుల ద్వారా కానీ, లేకపోతే గృహ సంబంధాల విషయంలో కానీ, సమాజ సంబంధ విషయాల్లో కానీ, వీటన్నిటిలో మనం నైతికత నుండి, విలువల నుండి దూరం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ పాశ్చాత్య ధోరణులు, సంస్కృతులు ఇవన్నీ కూడా మనకి కొత్త వింతగానే కనపడేటటువంటి సంస్కృతి ఆచారాలు కనపడుతూనే ఉంటాయి. బహుశా ఇట్లాంటివి కొన్ని సందర్భాల్లో పెద్ద ఎత్తున దుష్పరిణామాలకు దారితీసేటటువంటి అవకాశాలు కూడా మనకు కనపడతాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు మీరు చూడండి, ఇండోనేషియా రాజధాని బాలిలో న్యూ ఇయర్ వేడుకలు ఎట్లా జరుపుకుంటారు అనేటటువంటి విషయంలో మనకి ప్రసార మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో చాలా స్పష్టంగా నో సౌండ్ డేగా జరుపుకుంటారు. అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద ఆర్తనాదాలు, ఆహాకారాలు చేయకుండా, ఎమిషన్స్ చేయకుండా, పర్యావరణాన్ని కాపాడుతూ చాలా పద్ధతిగా ఒక సిస్టమాటిక్ గా celebrations, న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటారు బాలి ప్రజలు అనేటటువంటిది అదొక ఐడియా, అదొక శ్రేష్టత, అదొక మంచి, అదొక మెసేజ్. అంటే ఈ విధంగా వేడుకలు చేసుకోవటం సమాజానికి, దేశానికి, వ్యవస్థకి మంచిది అనేటటువంటి ఒక మెసేజ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన పైనే ఉంటుంది. కానీ రోజు రోజుకి విశృంఖలత్వం చాలా పెద్ద ఎత్తున పెరిగిపోతున్నట్లుగా మనకు కనపడుతుంది. అదే ఒక పక్క Liquor consumption is an dangerous and hazardous to the health ఒకటి. రెండోది పర్యావరణాన్ని డిస్టర్బ్ చేసేటటువంటి celebrations, అదొక వైపు చూస్తున్నాం. తర్వాత మీరు చూడండి, చట్ట పరిధులు దాటి ఒక పాశ్చాత్య సంస్కృతిలో రోడ్ల పైన ఎగరటం, రోడ్ల పైన celebration చేసుకోవటం, ఇంటికి పరిమితం చేసుకోవాల్సినటువంటి celebrations ని రోడ్ల పైకి తీసుకొచ్చి ఇదే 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 ఎంజాయ్మెంట్, ఇదే విధంగా ప్రవర్తించాలనేటటువంటి ఒక విలువలు పతనమైనటువంటి వ్యవస్థని మనం చూపెట్టకూడదు. వాటిని ఎంత మేరకు వీలైతే అంత మేరకు కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలి అని అంటే ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి నేను. మన భారతదేశం highest populous country in the world అయినటువంటి సందర్భంలో యుఎన్ఓ ఒక మాట చెప్పింది, 142 కోట్ల జనాభాతో భారతదేశం ఉంది. 142 కోట్ల జనాభాగా చూడొద్దు, 142 కోట్ల అవకాశాలుగా చూడాలంటున్నాం. 142 కోట్ల అవకాశాల్లో the composition of youth population is highest, is more.
Yes.
అంటే భారతదేశ జనాభా కంపోజిషన్ లో యువత భాగస్వామ్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని పద్ధతిగా వాడుకుంటే India will become a developed country at the end of 2047, Viksit Bharat. కానీ మనం వాటిని వాడుకోకుండా ఇట్లాంటి ఫ్రేమ్స్ లో, ఇట్లాంటి ఎంజాయ్మెంట్స్ లో, ఇట్లాంటి సంస్కృతిలో వాళ్ళని ఫిట్ చేస్తే అది నిరుపయోగమైనటువంటి హ్యూమన్ రిసోర్స్ గా మిగిలిపోతుంది.
Yes.
కాబట్టి ఇదంతా దీనికి పరిణామం ఏంటి అంటే మనకి బ్రిటిష్ సంస్కృతి మన మీద పడటం, మనం కూడా నైతికత నుండి విలువల నుంచి కాస్త పక్కకు జరుగుతున్నటువంటి క్రమంలోనే ఇలాంటి వస్తుంది. మనం ఉగాది పండుగను ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామో మీరు చెప్పండి మేడం. ఉగాది పండగ అంటేనే కొత్త బట్టలు వేసుకొని, కొత్త పిండి వంటలు చేసుకొని చాలా సంప్రదాయబద్ధంగా ఒక బ్రైట్నెస్ లో జరుపుకునేటటువంటి ఒక నూతన సంవత్సరాది. కానీ New year జనవరి ఎట్లా జరుపుకుంటాం?
Yes.
December 31 night మనం ఎట్లా చేస్తాం? It's a quite difference. ఆ రెండు పండగలకి, రెండు celebrations కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ని మనం గమనిస్తే సంస్కృతి సంప్రదాయం ఏ స్థాయిలో హీనమవుతుంది, అది ఏ విధంగా సమాజం పైన చెడు ప్రభావం చూపెడుతుంది అనేది ఈజీగా అర్థమైపోతుంది కదా.
Difference. Yes.
అంటే మనం December 31 చేసుకునే celebration కి ఉగాది నాడు మనం చేసుకునేటటువంటి celebration కి ఎంత తేడా ఉంటుంది?
Yes.
నాణానికి రెండు వైపులా ఉన్నట్టు కనపడుతుంది మనకి.
Yes.
కాబట్టి అది సంస్కృతి తప్పితే ఈ విధమైనటువంటి దుష్పరిణామాలే వస్తాయని చెప్పడానికే December 31 ఉంది మనకి, ఉగాది ఉంది మనకి.
Yes. Sarath Babu గారు చెప్పండి, అంటే ఇండియాలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్, మతాలకు అతీతంగా వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఫెస్టివల్స్లో ఇవన్నిటిని టచ్ చేస్తూ మంచి మంచి భావాలను పెంపొందిస్తూ హెల్త్ని కూడా కాపాడుకునే విధంగా celebrations ఉన్న తర్వాత ఇలాంటి ఒక కల్చర్ని అడాప్ట్ చేసుకొని ఇంత వైలెంట్గా దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అవసరమా? At the same time UNO కూడా ఇన్ని అవకాశాలు ఉన్నాయి ఇండియాలో అని చెప్తున్నప్పుడు వాటిని వినియోగించుకోలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఉండడాన్ని ఏమనాలి సార్?
అంటే మనం అంతర్జాతీయ స్థాయిలో చూసే ముందు స్థానికంగా మనం చూద్దామండి. ఇప్పుడు మనకు తెలిసిందే, మీరు అన్నదానికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక గతంలో ఒకసారి మీకు గుర్తుండే ఉంటుంది, పత్రికల్లో వచ్చిందండి, మాధ్యమాల్లో వచ్చింది. ఇలాగే కొత్త సంవత్సరం వేడుకల్లో ఆ రోడ్ల మీద విచ్చలవిడిగా ప్రవర్తించిన కొంతమంది యువతరాన్ని పోలీసులు పట్టుకుని కోర్టు ముందు పెట్టినప్పుడు ఆ కోర్టు జరిమానా వేయలేదు, జైలు శిక్ష వేయలేదు. ఏ శిక్ష వేసిందంటే అడిగారనమాట జడ్జి గారు, ఏమిటి నువ్వు రాత్రిపూట ఎందుకు అలాగా విచ్చలవిడిగా ప్రవర్తించావు అంటే, మళ్ళా నెక్స్ట్ ఇయరే కదండి అవకాశం వచ్చేది అనేది సమాధానం. దానికి జడ్జి ఏమన్నారంటే, అంటే నెక్స్ట్ ఇయర్ అవకాశం రావాలి రాదు అన్న ఉద్దేశంతో ఇప్పుడే నువ్వు అవకాశాన్ని వినియోగించుకున్నావంటే నీ మనసులోనే విచ్చలవిడితనం అనే భావన ఉంది కదా, అంటే నీకు తెలుసు ఏది తప్పు ఏది ప్రజలకు ఇబ్బంది అన్న విషయం నీకు తెలుసు, అయినా కూడా కావాలని తెలిసి కూడా ఈ విధంగా ధిక్కరించావంటే కోర్టుకు వచ్చినా కూడా ఏమోనండి ఈ ఒక్క కాసేపే కదా తర్వాత ఇంకేముంటుందండి అన్నావంటే నీలో ఆ నేచర్ అలా ఉంది, ఆ క్రిమినల్ నేచర్ ఉందన్న ఉద్దేశంతో కోర్టు ఏం చేసిందంటేనండి, ఆ వ్యక్తుల్ని, ఆ నిందితుల్ని చేతిలో ప్లకార్డులు పట్టుకోమని చెప్పి ఆ ట్రాఫిక్లో నిలబెట్టిందండి. తర్వాత రోజున కొత్త సంవత్సరం వేడుకల్లో మద్యం తాగటం ప్రమాదకరం, కొత్త సంవత్సరం వేడుకల్లో ర్యాష్ డ్రైవింగ్ హానికరం అని రాసి ఉన్న బోర్డులు పట్టుకొని ఆ నిందితులు ఆ ట్రాఫిక్లో నిల్చున్నారు ఉదయం నుంచి సాయంత్రం దాకా. కోర్టు ఆశించింది ఏంటంటే, అలాంటి శిక్ష వేయడం వల్ల సామాజికంగా వాళ్ళలో కనీసం మార్పు వస్తుంది, వాళ్ళు సిగ్గుపడతారు అని కోర్టు అనుకుందండి. కానీ విచిత్రం ఏంటంటే అలా శిక్ష పడినా కూడా అదే వ్యక్తులు కొంతమంది మరుసటి సంవత్సరం కూడా దొరికిపోయారు పోలీసులకి.
ఓకే.
ఏమిటని అడిగితే మరి మాకెవరు చెప్పలేదండి అన్నారు. ఏం చెప్పాలి, మీకు శిక్ష పడింది కదా అంటే, అది శిక్ష అనుకోలేదండి, మాకేమీ జైలు శిక్ష పడలేదు కదా, మాకు జరిమానా వేయలేదు కదా, రోడ్డు మీద పట్టుకొని నుంచోమన్నారు, నుంచున్నామండి అన్నారే తప్ప వాళ్ళ పశ్చాత్తాపమే లేదండి.
ఓకే.
అంటే ఈ పరిస్థితి మనం వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు యువతరాన్ని. మీరు అన్నట్టుగా కల్చర్ అనేది మారిపోయిందండి. ఏది సంస్కృతం ఏది భాష తెలియట్లేదు. తెలుగు భాష అంటే ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఏమంటే కొన్ని చోట్ల సంస్కృతి ఏ విధంగా మారిపోయిందో మనం చూస్తూనే ఉన్నాం. స్వతంత్రం, స్వేచ్ఛ అనేది ఏ విధంగా మారిందో మనం గమనిస్తూనే ఉన్నాం. వీటన్నిటికీ కారణం ఏంటంటేనండి, యువతరానికి ఒక భయం అంటూ లేకపోవటం ఒక కారణం అండి. ఏమండి అంటే శిక్ష అనే భయం లేకపోవటం ఒక కారణం. రెండవది ఐసోలేషన్, ఒక ఏకాంత పరిస్థితి అండి. వాళ్ళు 100 మందిలో ఉన్నా కూడా, వాళ్ళు ఎంత ఉద్యోగాలు చేస్తున్నా, కాలేజీకి వెళ్తున్నా, ఏం చేస్తున్నా కూడా వాళ్ళకు వాళ్ళే ఆ సెల్ ఫోన్లు, ఆ సినిమాలు, ఆ గ్రూపులు, ఆ స్నేహితుల ఊబిలో పడిపోయి బయట ప్రపంచం వాళ్ళకి తెలియట్లేదండి. తెలుసుకునే అవకాశం లేదు, అవకాశం ఉన్నా వాళ్ళు వాడుకోవట్లేదండి.
దీనివల్ల ఏమవుతుందంటే ఆలోచన విధానంలోనే లోపం ఉండటం వల్ల ప్రతి సంవత్సరం కూడా ఈ పరిస్థితులు ఎక్కువ అవుతున్నాయి తప్ప తగ్గటం లేదు. నివారించాల్సిన ప్రభుత్వాలు నిద్రపోతున్నాయి, దండించాల్సిన పోలీసు వ్యవస్థ చూసి చూడనట్టుగా వదిలేస్తుంది, లేదా కఠినాతి కఠినంగా ప్రవర్తించి చేయాలని చూస్తుంది. వాటి వల్ల ఇంకా యువతరం చెలరేగి ఇంకా వాళ్ళు law and order problem create చేస్తున్నారు. శేషు గారు అన్నట్టుగా, ఇందాక మీరు అన్నట్టుగా మన సంస్కృతి, మన భాష, మన స్వేచ్ఛ అందరికీ తెలుసండి. తెలియనంత అజ్ఞానమే కాదు కదా. తెలిసి చేస్తున్నారంటే అది ఖచ్చితంగా ఒక భయం లోపించడం ఒకటి, ఇందాక మనం అనుకున్నట్టుగా వాళ్ళలో ఉన్న ఒంటరితనం, వాళ్ళలో ఉండే ఒక మానసిక అనిశ్చిత పరిస్థితి, దీనికి చాలా కారణాలు.
Right right. Thank you అండి శరత్ బాబు గారు, శేషు గారు, మీ టైంని కేటాయించి డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. శేషు గారు చెప్పండి, క్లోజ్ చేసింది అంటే షార్ట్గా conclude.
మీకు మార్కెట్ కల్చరు డెవలప్ అయింది, కమర్షియలైజేషన్ అయిపోయింది.
ఎగ్జాక్ట్.
Yes,
ప్రతి దాన్ని మార్కెటింగ్ చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఈ మార్కెట్ శక్తులకు టార్గెట్ గ్రూప్ యువత అవుతుంది.
right,
మీరు వందల కోట్ల రూపాయల ఖర్చు అయిందండి నిన్న December 31 నాడు దేశం మొత్తంలో వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది.
exactly, yes,
ఆ వందల కోట్ల రూపాయల ఖర్చు అనేది శక్తులు టార్గెట్ చేసేది యువత కాబట్టి ఇట్లాంటి పరిణామాలే మనకి రాబోయే రోజుల్లో కూడా కనపడతాయి.
okay okay, yes, right. Thank you అండి శేషు గారు, శరత్ బాబు గారు, మీ టైంని కేటాయించి డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది వాళ్ళ media debate. Stay tuned.